మనం ఎప్పుడూ బంధాల్లోని సమస్యల్ని మన ఇష్ట ప్రకారం సరిచేయాలనుకుంటాం. అన్నిటినీ మన దృష్టికోణంతో చూస్తాం. కానీ ఎదుటివారికి నచ్చినట్టు మనం నడుచుకోవాలనుకోం, వినాలనుకోం, చూడాలనుకోం. మనం ఈ విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. ఏ బంధాన్నైనా నిలబెట్టుకోవాలంటే ఒక అంశం అవసరమవుతుంది. ఆ అంశం భావ ప్రకటన. నీ భార్యతోటి కొడుకుతోటి సానుభూతిగా వ్యవహరించు. వాళ్ల దృష్టికోణం నుంచి చూసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. ప్రశాంతమైన మనసుతో మాట్లాడి సమస్య తెలుసుకొని పరిష్కారం వెతుకు. సహనం వహించు. చూస్తూ ఉండు. నీ కుటుంబం తప్పకుండా నీతోనే ఉంటుంది. రాముడు నీకు మేలు చేయాలి.